మే నెల పదమూడో తేదీ జరగనున్న ఎన్నికల ప్రక్రియలో ప్రిసైడింగ్ ఆఫీసర్ మరియు ఇతర పోలింగ్ సిబ్బంది సులభంగా గుర్తుపెట్టుకునే విధంగా ఎన్నికల ప్రక్రియ స్టెప్ బై స్టెప్ ఎలా నిర్వహించాలో ఇప్పుడు నాగేంద్ర కుమార్ గారు వివరిస్తారు.
పార్లమెంట్ మరియు అసెంబ్లీ ఎలక్షన్స్ మే పదమూడవ తేదీ అంటే చాలా తక్కువ సమయం ఉన్నది జరగనున్న నేపథ్యంలో ఇప్పటికే పోలింగ్ నిర్వహణకు సంబంధించి వివిధ అంశాలైనటువంటి మాక్ పోల్ నిర్వహణ, ఏ ఫామ్స్ ఫిలప్ చేయాలి, ఏజెంట్లను ఏ విధంగా అపాయింట్ చేసుకోవాలి, పీడిఎంఎస్ యాప్ గురించి ఈ విధంగా ఉపయోగకరమైనటువంటి వీడియోలు చాలా చేయడం జరిగింది. అవన్నీ NAG TECH HUB నందు ఉన్నవి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, క్లిక్ చేసి వాటిని చూడవచ్చు. ఈ సుదీర్ఘమైన పోలింగ్ ప్రాసెస్లో పదమూడవ తేదీ మాక్ పోల్ కావచ్చు, యాక్చువల్ పోల్ కావచ్చు, విజయవంతంగా పూర్తి చేయాలి అంటే కొన్ని టిప్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. వీటిని స్టెప్ బై స్టెప్ ఫాలో అయినట్లయితే మనం ఈ పోలింగ్ ప్రక్రియను విజయవంతంగా నిర్వహించవచ్చు. ఇప్పటికే ప్రిసైడింగ్ ఆఫీసర్స్కు, అసిస్టెంట్ పోలింగ్ ఆఫీసర్స్కు, మరికొన్ని జిల్లాల్లో ఓపీఓలకు కూడా ఎన్నికల శిక్షణ అనేది నిర్వహించడం జరిగింది. చాలామంది సీనియర్లు చాలాసార్లు ఎలక్షన్ డ్యూటీ అటెండ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినప్పటికీ పోలింగ్ నిర్వహణ ముఖ్యంగా ఈవీఎంలతో నిర్వహించే సందర్భంలో ఏవైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా, ఇతర ఏ సమస్యలైనా వచ్చినప్పుడు పోలింగ్ ప్రాసెస్ను ఎలా కంటిన్యూ చేయాలి లాంటి తెలియని భయాందోళనలు ఉండడం సహజం. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సింది కేవలం ప్రిసైడింగ్ ఆఫీసరే కాదు, ప్రిసైడింగ్ ఆఫీసర్తో పాటు ఏపీఓ గారు కూడా శిక్షణ పొంది ఉన్నారు. అంతేకాకుండా ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో పోలింగ్ సెంటర్ కేటాయించినటువంటి లొకేషన్లో మినిమం రెండు లేదా మూడు లేదా నాలుగు అంతకు మించి కూడా పోలింగ్ బూతులు ఉన్నటువంటి విషయము మనం గమనించాలి. ప్రిసైడింగ్ ఆఫీసర్గా టెక్నికల్ సమస్య వచ్చినా లేదా ఇతర సమస్య వచ్చినా కూడా మనకు పక్కన ఉన్నటువంటి ఇతర ప్రిసైడింగ్ ఆఫీసర్స్ కూడా రిక్వెస్ట్ చేసినట్లయితే వారు మనకు హెల్ప్ అవుతారు. అయినప్పటికీ సమస్య ఇంకనూ సాల్వ్ కానట్లయితే మన సుపీరియర్గా ఉన్నటువంటి సెక్టోరల్ ఆఫీసర్ గారు కూడా మనకు తప్పక హెల్ప్ చేయగలుగుతారు. ఎందుకంటే సెక్టోరియల్ ఆఫీసర్ గారి పరిధిలో ఇన్ని పోలింగ్ స్టేషన్లని కేటాయించడం జరుగుతుంది. వారు మాక్ పోలు పూర్తి చేసి యాక్చువల్ పోలు ఏడు గంటలకు మొదలు అయ్యే రిపోర్టును పంపించవలసి ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా టెక్నికల్ సమస్య వచ్చినట్లయితే టెక్నికల్ టీమును సెక్టోరల్ ఆఫీసర్ గారు మన దగ్గర తీసుకొస్తారు, ఆ ప్రాబ్లంను సాల్వ్ చేస్తారు. కాబట్టి ఎటువంటి టెన్షన్ కానీ భయం కానీ ఉంచుకోకుండా పోలింగ్ ప్రాసెస్ను మొదలు పెట్టవచ్చు. ప్రిసైడింగ్ ఆఫీసర్ గారు ఒక స్మాల్ సైజ్ ఉన్నటువంటి బుక్లెట్ తన వద్ద ఉంచుకొని డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో ఇచ్చినటువంటి ఈవీఎంస్ అనగా సియు, బియు, వీవీప్యాట్ల యొక్క సీరియల్ నంబర్స్ను నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటు ఇచ్చినటువంటి pink paper seal, green paper seal, తర్వాత అడ్రస్ ట్యాగ్స్, వీటన్నిటి యొక్క సీరియల్ నంబర్స్ కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు అక్కడ లోకల్గా ఉన్నటువంటి సిఐ మరియు ఎస్ఐ, ఆ నియోజకవర్గ సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్ గారి మొబైల్ నంబర్సు, మన పోలింగ్ స్టేషన్కు కేటాయించినటువంటి బిఎల్ఓ గారి ఫోన్ నంబర్సు, ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచుకోవాలి ఆ నోట్బుక్లో రాసుకొని. ఇంకా మనతో పాటు పోలింగ్ స్టేషన్కు కేటాయించినటువంటి ఏపీఓ, అదర్ పోలింగ్ ఆఫీసర్స్ యొక్క మొబైల్ నంబర్స్ కూడా మనం నోట్ చేసుకోవాలి. ప్రిసైడింగ్ ఆఫీసర్ పీడిఎంఎస్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని యూజర్ నేమ్ పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి సిద్ధంగా ఉంచుకోవాలి. బిఫోర్ the poll day అనగా పన్నెండవ తేదీ started from the dispatch centre, reached the polling station, setting up of polling station, ఈ మూడు అంశాలకు సంబంధించి పీడిఎంఎస్ యాప్లో ఎంట్రీ చేయవలసి ఉంటుంది. పోలింగ్ స్టేషన్కు రీచ్ అయిన తర్వాత ఫామ్ సెవెన్ ఏ పోటీ చేయు అభ్యర్థుల వివరాల పోస్టర్ అంటించాలి. ఫామ్ టెన్ ఏజెంట్ల నుంచి తీసుకొని ఏజెంట్లను అపాయింట్ చేసుకోవాలి. అనాక్జర్ ట్వెల్వ్ ఏజెంట్లకు ఎంట్రీ పాసులు ఇవ్వాలి. అనాక్జర్ థర్టీన్ ఏజెంట్ ఎంట్రీ పాసుల యొక్క వివరాలు నమోదు చేయాలి. దీనితో పాటు మరో ముఖ్యమైన విషయం, పోలింగ్ ఏజెంట్లకు ఖచ్చితమైన టైము, మాక్ పోల్ సమయం తెలియజేసి అందరూ అటెండ్ కావాలని తెలియజేయాలి. మాక్ పోల్ నిర్వహణ సులభంగా నిర్వహించడానికి అనుగుణంగా మాక్ పోల్ టాలీ షీట్స్ను అసెంబ్లీకి మరియు పార్లమెంటుకు విడివిడిగా తయారు చేసుకొని ఉంచుకోవాలి.
మాక్ పోల్కు సంబంధించి బ్లాక్ కవరు, పింక్ సీలు, సీలు వేయడానికి లక్క మరియు క్యాండిల్, దీనితో పాటు డిస్టింగ్విష్ మార్క్, ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసుకొని ముందు రోజు రాత్రే సిద్ధంగా ఉంచుకొని ప్రిసైడింగ్ ఆఫీసర్ గారికి అందుబాటులో ఉంచుకోవాలి. మాక్ పోలు ఐదు గంటల ముప్పై నిమిషాలకు మొదలు పెట్టాలి. వీవీప్యాట్ వెనుకున్నటువంటి స్విచ్ను నిలువుగా తిప్పాలి. బియ్యూను వీవీప్యాట్కు, వీవీప్యాట్ను సియుకు కనెక్ట్ చేయాలి. ఆ తర్వాత సియును స్విచ్ ఆన్ చేయాలి. మాక్ పోల్ స్టార్ట్ అయినట్లుగా పీడిఎంఎస్ యాప్ నందు నమోదు చేయాలి. వీవీప్యాట్ నుంచి వచ్చేటువంటి ఏడు స్లిప్పులను గమనించాలి. తర్వాత సిఆర్సి చేయాలి. పోటీ లేని అభ్యర్థులకు నోటుతో కలిపి సమానంగా యాభై ఓట్లను ఏజెంట్లతో వేయించాలి. ఈ ప్రక్రియ అసెంబ్లీకి, పార్లమెంటుకి విడివిడిగా, ఒక అసెంబ్లీకి ప్రిసైడింగ్ ఆఫీసర్ కానీ పార్లమెంటుకు ఏపీఓ గారు కానీ విడివిడిగా ఒకే సమయంలో నిర్వహించాలి. యాభై ఓట్లు పూర్తయ్యాక క్లోజ్ బటన్ నొక్కాలి. ఆపై రిజల్ట్ బటన్ నొక్కాలి. Annexure five part one mock poll certificate నింపాలి. మాక్ పోల్ కంప్లీట్ అయినట్లుగా పీడిఎంఎస్ యాప్లో నమోదు చేయాలి. కంట్రోల్ యూనిట్ నందు క్లియర్ బటన్ను నొక్కాలి. ఆపై టోటల్ బటన్ నొక్కి zero total polled vote zero అని ఏజెంట్కు చూపించాలి. ఆ తర్వాత సియును స్విచ్ ఆఫ్ చేయాలి. క్లియరింగ్ ఆఫ్ మాక్ పోల్ అని పీడిఎంఎస్ యాప్లో నమోదు చేయాలి. వీవీప్యాట్ నుంచి మాక్ పోల్ స్లిప్స్ తీయాలి. మొత్తము ఏడు ప్లస్ యాభై యాభై ఏడు ఉంటాయి. మాక్ పోల్ స్లిప్స్ను అభ్యర్థి వారీగా లెక్కించాలి. పీడిఎంఎస్ యాప్ నందు removal of mock poll slips అని నమోదు చేయాలి. మాక్ పోల్ స్లిప్స్ వెనక మాక్ పోల్ స్లిప్ అనే రబ్బర్ స్టాంప్ వేయాలి. స్లిప్పులను బ్లాక్ కవర్లో ఉంచి అతికించాలి. మధ్యలో లక్కతో సీల్ వేయాలి. పింక్ కలర్ సీల్తో అంటించాలి. దానిపైన పీఓ మరియు ఏజెంట్తో సంతకం చేయించాలి. సియును green paper seal close button వద్ద స్పెషల్ ట్యాగ్తో సీల్ చేయాలి. వాటి మీద ఉన్నటువంటి నంబర్స్ను, అనగా గ్రీన్ పేపర్ సీల్ మీద ఉన్నటువంటి నంబర్స్ను నోట్ చేసుకోవాలి. వాటిపై పీఓ మరియు ఏజెంట్ సంతకాలు చేయాలి. సియుకు పక్కన అడ్రస్ ట్యాగ్ కట్టవలసి ఉంటుంది. వీవీప్యాట్లోని స్లిప్పులు జారిపడే కంపార్ట్మెంట్కు ఇరువైపులా అడ్రస్ ట్యాగ్ కట్టి సీల్ చేయాలి. సీలింగ్ ఆఫ్ ఈవీఎంస్ అని పీడిఎంఎస్ యాప్లో నమోదు చేయాలి. ఒకవేళ రీప్లేస్మెంట్ ఏదైనా జరిగినట్లయితే రీప్లేస్మెంట్ ఆఫ్ ఈవీఎంస్ అని పీడిఎంస్ నందు యాప్ నందు నమోదు చేయాలి.
ఇక ఉదయం ఏడు గంటలకు సీయూను స్విచ్ ఆన్ చేయండి. అసెంబ్లీ, పార్లమెంట్ సీయూలు ఒకేసారి స్విచ్ స్విచ్ ఆన్ చేసి యాక్చువల్ పోల్ను మొదలు పెట్టాలి. వీవీప్యాట్లో వచ్చినటువంటి సెవెన్ స్లిప్స్ను ఏజెంట్లను పరిశీలించమని చూడాలి. ఆ తర్వాత టోటల్ బటన్ నొక్కి మొత్తం ఓట్లు జీరో అని చూపించి పోలింగ్ మొదలు పెట్టాలి. Annexure six part one declaration by the P O before the commencement of the poll అని ఆ ఫామ్ను ఫిలప్ చేయాలి. ఇక పీడిఎంఎస్ యాప్ నందు స్టార్టెడ్ యాక్చువల్ పోలు ఆప్షన్ను ఫిల్ చేయాలి. ఇక ఏపీఓ గారు మార్క్డ్ కాపీ వర్క్ చూసుకోవాలి. O P O one seventeen A register note చేయాలి. దానితో పాటు ఇంక్ కూడా పెట్టవలసి ఉంటుంది. ఓపీఓ రెండు ఓటర్ స్లిప్లను రాయాల్సి ఉంటుంది. O P O three parliament control unit బాధ్యత. O P O four assembly control unit బాధ్యత. ఇక పీడిఎంఎస్ యాప్ నందు voter turnout nine A M, eleven A M, one P M, three P M, five P M end time of the poll నమోదు చేయాలి. పోలింగ్ పూర్తయ్యాక తప్పనిసరిగా టోటల్ బటన్ నొక్కి ఓట్ల సంఖ్య సరిచూసుకోవాలి. ఆ తర్వాత క్లోజ్ బటన్ నొక్కాలి. అనెక్జర్ సిక్స్ పార్ట్ త్రీ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక పీడిఎంఎస్ యాప్ నందు end of the poll final voter turnout fill చేయాలి. నెక్స్ట్ స్టెప్ ఈవీఎం సీల్ చేయాలి. సీలింగ్ ఆఫ్ ఈవీఎం అని పీడిఎంఎస్ యాప్ నందు నమోదు చేయాలి. ఆ తర్వాత annexure eight form seventeen C పూర్తి చేయాలి. ఏజెంట్లకు కూడా కాపీలు అందచేయాలి, పార్లమెంటుకు అసెంబ్లీకి విడివిడిగా. ఆ తర్వాత పీడిఎంఎస్ యాప్ నందు safely reach to the reception centre అనే ఆప్షన్ నమోదు చేయాలి. ఇక అనెక్జర్ ట్వంటీ టూ మెటీరియల్ ఇచ్చినట్లు రసీదు తీసుకోవాలి. అనెక్జర్ సెవెన్ పిఓస్ డైరీ విడివిడిగా అసెంబ్లీకి పార్లమెంటుకు రెండు కాపీలు ఇవ్వాలి. ఇక annexure five part one and three, annexure six part one three and four, annexure eight, annexure eleven, form seventeen B assembly పార్లమెంటుకు విడివిడిగా రెండు కాపీలు తయారు చేసి ఇవ్వవలసి ఉంటుంది. ఇక అవసరమున్న చోట మాత్రమే annexure sixteen, annexure fifteen, annexure eighteen, nineteen, fourteen, twenty పూర్తి చేయాలి. అలాగే forty nine O, forty nine M, forty nine M A కూడా పూర్తి చేయాలి. ఇప్పుడు నేను చెప్పే విషయాలు మర్చిపోవద్దు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మాక్ పోలు కనీసం యాభై ఓట్లతో నిర్వహించవలసి ఉంటుంది. మాక్ పోల్ స్లిప్స్ను వీవీప్యాట్ నుంచి తీయడం మర్చిపోవద్దు. మాక్ పోల్ రిజల్ట్ తర్వాత టాలీ తర్వాత క్లియర్ చేయడం మర్చిపోవద్దు. మాక్ పోల్ రిజల్ట్ క్లియర్ చేశాక సియులోని రిజల్ట్ సెక్షన్ను గ్రీన్ పేపర్ సీల్ మరియు స్పెషల్ ట్యాగ్తో సీల్ చేయడం మర్చిపోవద్దు. మాక్ పోల్ తర్వాత ఖాళీ వీవీప్యాట్ను సీల్ చేయడం మర్చిపోవద్దు.
యాక్చువల్ పోల్ మొదలుపెట్టే ముందు మాక్ పోల్ సర్టిఫికెట్ తప్పనిసరిగా తయారు చేయాలి. మరి ముఖ్యంగా పోలింగ్ ముగిసిన తర్వాత సియులోని క్లోజ్ బటన్ను నొక్కడం మర్చిపోవద్దు. పోలింగ్ ముగిసిన తర్వాత వీవీప్యాట్లోని బ్యాటరీని తప్పనిసరిగా తీయడం మర్చిపోవద్దండి. ఫామ్ సెవెంటీన్ సి సక్రమంగా నింపి సియులోని ఓట్లతో సరిపోల్చి ఏజెంట్లకు తప్పనిసరిగా ఇవ్వాలి. వీలైతే తప్పనిసరిగా సెవెంటీన్ సి మన దగ్గర ఒక కాపీ ఉంచుకోవడం కూడా ఉత్తమం.